వీరమల్లు థియేటర్లోకి వచ్చేందుకు రంగం సిద్ధమైంది. ఇరవై నాలుగున వస్తుంది. ప్రీ రిలీజ్ ఈవెంట్ చాలా గ్రాండ్గా చేశారు. ఈ ఈవెంట్లో Tanikella Bharani గారు ఒక అద్భుతమైన స్టేట్మెంట్ ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారి గురించి. మనకి కోహినూరు అంటే ఒకటే ఉంది ఇప్పుడు వరకు అందరికీ, కానీ మనకు మాత్రం రెండు కోహినూరులు ఉన్నాయి. ఒకటి కోహినూరు అయితే రెండు పవర్ స్టార్ అని అన్నారు. సినిమా అంతా కూడా కోహినూరు చుట్టూ తిరుగుతుందని కూడా ఆయన చెప్పారు. ఈ విధంగా ముందు సినిమా ఉన్న కమ కోహినూరు గురించి, సినిమాలో ఉన్న కోహినూరు గురించి చెప్పండి ఏం చెప్తారు?
అంటే సినిమాలో కోహినూరు వాళ్ళు అంటే పవన్ కళ్యాణ్ గారు ప్రస్తావించాడు దాన్ని. ప్రస్తావిస్తూ విజయవాడ పరిసరాల్లో అన్నాడు. అంటే కృష్ణానది పరివాహక ప్రాంతంలో కోహినూరు దొరికింది అనేది కరెక్టే, కానీ కొల్లూరు ఏరియాలో జరిగింది అది తవ్వకాలు. అది పల్నాడు పల్నాడు ఏరియాలో ఉంది అది. సో ఆ నల్లమల తాలూకా గొడవ, నల్లమల ఏరియాలో అది దొరికింది అనేది ఒక అభిప్రాయం. అక్కడి నుంచి అది ట్రావెల్ అయింది. ఎక్కడికి ట్రావెల్ అయింది? ఢిల్లీకి ట్రావెల్ అయింది. ఢిల్లీకి ట్రావెల్ అవ్వటం అనే దగ్గర ఇది మొదలవుతుంది. అంటే ఇది కేవలం సౌత్ ఇండియన్ ప్రైడ్గా మాట్లాడరు, సౌత్ ఇండియన్ ప్రైడ్గా మాట్లాడి దక్షిణ భారతదేశం నుంచి, దక్షిణ భారతదేశం అనేది కూడా కాదు, దక్షిణాది లేదు దక్షిణాపథం అనుకుంటే దక్షిణాపథం తాలూకా ప్రాపర్టీ ఉత్తరాపథంకి చేరుకుంది, ఢిల్లీ వారు కొల్లగొట్టారు అనే యాంగిల్లో కథ నడిపితే ఎవరికి అభ్యంతరాలు ఉండాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు ఆల్రెడీ జరుగుతోంది అది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సంపద మొత్తాన్ని కూడా గుజరాతీ, రాజస్థానీ రాజస్థానీ మార్వాడీలు, గుజరాతీ బనియాలు దోచుకుని తరలించుకు తీసుకెళ్లిపోతున్నారు. అన్ని వ్యాపారాల్లో వాళ్లే ఉన్నారు. కిరాణా కొట్టు నుంచి మొదలు పెడితే కాంట్రాక్టుల వరకు వారే వ్యాపారాలు చేస్తూ దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి వ్యాపార కులాలని, వ్యవహార కులాలని మొత్తాన్ని గుమాస్తాలుగా మార్చేసుకున్నారు అనేటువంటి ఒక గొడవ నడుస్తోంది. ఈ తరలించుకుపోతున్నటువంటి వ్యక్తులు అల్లుతున్నటువంటి భావజాలం ఒకటి ఉంది. ఏమిటి? మనందరము భారతీయులము, మనందరము అన్నదమ్ములము, మనందరం కలిసిమెలిసి ఉండాలి, అందుకని మేము ఇక్కడికి వచ్చి మిమ్మల్ని దోచుకు తింటున్నాము, దీన్ని మీ అన్నగారు మీ నుంచి తీసుకెడుతున్నటువంటి డబ్బుగా చూడండి అనేటువంటి ఒక నేరేటివ్ని బిల్డ్ చేసి దాని మీద దోపిడీ నడుపుతున్నటువంటి ఒక పొలిటికల్ పార్టీ ఐడియాలజీ. ఆ పొలిటికల్ పార్టీ ఐడియాలజీకి కొమ్ము కాసే పద్ధతిలో మాట్లాడాడు ఆయన పవన్ కళ్యాణ్. అదే దాదాపుగా దాన్ని ఆ సెన్స్లోనే భరణి గారి ప్రసంగం కూడా నడిచింది. నడిచి ఆయన ఎలాగూ ఆ వైపు ఉన్నాడు. ఆయన రైట్ వింగ్ రాజ రాజకీయాల్లో ప్రముఖంగా కనిపించకపోయినప్పటికీ ఆయన ఒక హైందవ ధర్మము అనేటువంటి ఏరియాలో ఆయనకు ఒక గుర్తింపు ఉంది.
ఆయన శివభక్తుడు.
అవును.
శివరాత్రి రాగానే టీవీ ఛానల్స్ మైకులన్నీ వారి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఇలా ఆయన ఒక ఓ పరిధి ఉంది ఆయనకి, ఓ పరిధి, ఒక ఏరియాలో ఆయనకు ఒక ప్రఖ్యాతి ఉంది భరణి గారికి. సో వారు ఈ వేదిక మీద నుంచి మాట్లాడుతున్నప్పుడు భరణి గారి హిందూ గొడవ వేరు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి హిందూ గొడవ వేరు.
ఏంటి డిఫరెన్స్ ఏంటి?
వాళ్ళిద్దరూ హిందూ అన్నప్పటికీ వారి హిందూకి వీరి హిందూకి చాలా తేడాలు ఉన్నాయి.
ఏంటది?
అదేంటంటే ఆయన హిందూ మత పరిధిలో మాట్లాడాడు. ఎవరు? Tanikella Bharani. పవన్ కళ్యాణ్ గారు హిందుత్వ పరిధిలో మాట్లాడాడు. హిందుత్వ అనేటువంటి ఒక ప్రమాదంలో హిందూ మతం ఇరుక్కుని ఉంది. ఆ హిందుత్వ అనే ప్రమాదం నుంచి హిందూ మతాన్ని కాపాడటం కోసం ప్రయత్నం చేయాల్సినటువంటి Tanikella Bharani గారు నిన్న ఆ వేదిక మీద వెళ్ళి సరెండర్ అయ్యాడు.
అవును.
సరెండర్ అయ్యి హిందుత్వకి సరెండర్ అవుతూ ఆ సరెండర్ నోట్లో ఈ ఆయన నేరేట్ చేసినటువంటి అనేక విషయాలు ఉన్నాయి. ఆ అనేక విషయాల్లో ఢిల్లీ పెత్తనము అనేది రకరకాలుగా మాట్లాడాడు ఆయన. ఢిల్లీ ప్రస్తావన చాలా సందర్భాల్లో తీసుకొచ్చాడు పవన్ కళ్యాణ్. తీసుకొస్తూ ప్రతి సందర్భంలోనూ ఔరంగజేబు ప్రస్తావనతో కలిపి ఢిల్లీ మాట్లాడాడు ఆయన. మాట్లాడటం ద్వారా ఔరంగజేబును ఒక విలన్గా నేరేట్ చేయటం అనే కార్యక్రమాన్ని విజయవంతంగా చేశారు. పాఠ్య పుస్తకాల్లో సవరణల దాకా వెళ్ళాడు ఆయన. మొఘలుల గురించి ఎందుకు మన పుస్తకాల్లో అంత పాజిటివ్గా రాయాలి? ఎవరు రాశారు? ఆయన ఎప్పుడైనా చదివాడా? ఎన్ని క్లాస్ పుస్తకాల్లో మనకి ఔరంగజేబు విలన్ అనే నేరేటివ్ ఉంది? మనకేమి ఔరంగజేబు హీరో అని అక్కడ చెప్పలేదుగా.
లే లే
ఔరంగజేబు అనేవాడు చాలా దుర్మార్గుడు, మొఘలాయిల్లో ఆ చక్రవర్తుల వరుసలో ఆయన చాలా దుర్మార్గుడు అనే ఉంది అక్కడ. ఈయన కొత్తగా చెప్పేదే ఉంది, అది ఆల్రెడీ ఉంది కదా అక్కడ. అంటే అక్బర్ కొంచెం మత సహనాన్ని పాటించాడు. ఆయన దీని ఇలాహి అని ఒక కొత్త మతాన్ని ప్రవేశపెట్టడానికి ట్రై చేశాడు.
పరమత సహనం.
హిందూ మతానికి దానికి ఒక బ్రిడ్జ్ చేసే ప్రయత్నం చేశాడు ఇస్లాంకి. అలాగే ఆయన రాజపుత్ర స్త్రీలను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకోవటం ద్వారా వీళ్ళందరూ ఆయనకు బావమరుదులు అయ్యారు. ఇలా ఒక స్టోరీ ఉంది ఆయన మీద. ఆయన కొంచెం పాజిటివ్ గాను, బాబర్ కొంచెం దుర్మార్గుడు గాను, బాబర్ అక్బర్ తర్వాత వచ్చిన వాళ్ళు అంతకంటే దుర్మార్గులు గాను, షాజహాన్ మీద కూడా కొంచెం మార్జిన్ ఉంది. ఆ తర్వాత వచ్చినటువంటి ఔరంగజేబు మీద వీళ్ళ మీద ఇంకొంచెం ఈ వ్యతిరేకతని జోడించి ఒక నేరేటివ్ ఆల్రెడీ మన బుర్రల్లో ఎక్కించేసి ఉన్నారు. ఇప్పుడు కొత్తగా ఆయన పాఠ్యపుస్తకాలని ఇది చేస్తాను అది చేస్తానని మాట్లాడాడు నన్ను పవన్ కళ్యాణ్. సరే, వారి వారు నమ్ముతున్నటువంటి రాజకీయ పార్టీ దక్షిణాపథాన్ని దోచుకు తినటానికి సిద్ధపడిపోయినటువంటి పార్టీ, చాలా క్లియర్గా ఆ పని చేస్తోంది ఆల్రెడీ. పాఠ్యపుస్తకాల సంస్కరణ కార్యక్రమం అమిత్ షా గారు ఆల్రెడీ డిక్లేర్ చేశారు, అది నడుస్తోంది ఆ కార్యక్రమం. దానికి వ్యతిరేకంగా ఇంకో పోరాటం కూడా జరుగుతోంది. అది కూడా మాట్లాడుంటే బాగుండేది పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఆయనను కోహినూరు వజ్రంతో పోల్చడం ఇది నేను సభ వేదిక తాలూకా సంస్కారం అనుకుంటున్నా. Tanikella Bharani గారు అంటే జనరల్గా ఏ వేదిక మీద ఉంటే ఆ వేదికకి సంబంధించినటువంటి గౌరవాన్ని నిలబెట్టడం అనేది వక్త ధర్మం అవుతుంది. ఆ ధర్మాన్ని పాటిస్తూ ఆయన కోహినూరు అనేటువంటి ఏరియాని ఎంచుకున్నాడు. కొంచెం బెటర్ ఏరియా అది, సేఫ్ ఏరియా. అంటే ఔరంగజేబు ఈ ఏరియాలోకి ఓపెన్ కాల Tanikella Bharani. చాలా లైట్ గా ఆ విండో తెరిచాడు. ఇదిగో ఈ ఏరియాలో కూడా మాకు కొంత జ్ఞానం ఉంది అన్న టోన్లో ఒక విండో ఓపెన్ చేశాడు. కానీ ఆయన కోహినూరుని ఎంచుకోవడం వెనకాల వ్యూహం అదే. పూర్తిగా వాళ్లతో కలిసిపోయాడు ఈయన అనేటువంటి భావం రాకుండా ఉండాలి అనే జాగ్రత్త తీసుకుంటూ వేదిక గౌరవాన్ని కాపాడుతూ ఆయన ఆ కోహినూరు, అదొక కోహినూరు, అది వెళ్ళిపోయింది మన దగ్గర నుంచి. సరే, అదొక చేదు జ్ఞాపకంగా మనం జీర్ణించుకోవాల్సినటువంటి అనివార్యత ఉంది అని బాధపడుతూ ఈ కోహినూరును కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారి సినిమాని హిట్టు చేయండి, హిట్టు చేయటం ద్వారా ఈ కోహినూరు మరింత ప్రకాశవంతమైనటువంటి సినిమాలు తీస్తుంది అని ఒక నర్మగర్భంగా ఒక విషయం చెప్పడానికి ట్రై చేశాడు ఆయన. కోహినూరు నేపథ్యంలో పవన్ కళ్యాణ్ని ఆ స్థాయికి పెంచి పవన్ కళ్యాణ్ మనం దాన్ని ఎలాగో కాపాడుకోలేకపోయాం, దీన్ని కాపాడుకుందాం అనే సెన్స్ ఇస్తూ అలా ఒక నేరేటివ్ని బిల్డ్ చేసేటువంటి ప్రయత్నం Tanikella Bharani గారు. ఆయన రచయిత కాబట్టి ఆయన ధోరణిలో ఆయన పైగా ఆధ్యాత్మిక రంగరించినటువంటి మాటలు చెప్పడంలో ఆయనకి ప్రావీణ్యత కలదు. ఎందుకంటే చదువుతాడు ఆయన, చదువుతాడు కాబట్టి ఆ నెరేటివ్లో నుంచి ఒక సిస్టమాటిక్ వేలో ఆయన పదాలు వేసి నడపగలడు.
అవును.
అదే నడిపాడు నిన్న వేదిక మీద. అయితే నా భయము బాధ ఏంటంటే వీళ్ళు ఈ ఔరంగజేబు పేరు చెప్పి ఔరంగజేబుని విలన్గా ప్రమోట్ చేస్తూ ఆ ప్రమోట్ చేసేటువంటి ప్రయత్నంలో దక్షిణాపథాన్ని మొత్తాన్ని తీసుకెళ్లి ఉత్తరాపథం బానిసలుగా మార్చేటువంటి ఒక స్కీమ్ విజయవంతంగా ఈ సినిమాల ద్వారా, ఈ తరహా సినిమాలు, ఇదే కాదు రజాకారు సినిమాలోనూ ఇదే భావజాలం నడిచింది. ఇది ఇంకొక కొంచెం ఎక్కువ స్కేల్లో నడుస్తుంది. దానికి ముందు చాలా కాలం క్రితం విజయేంద్ర ప్రసాద్ గారు వీళ్ళందరూ కలిసి ఒక సినిమా చేశారు, నాగార్జున గారి నాయకత్వం, రాజన్న.
రాజన్న.
అందులో కూడా దాదాపు ఇలాంటి భావజాలమే నడుస్తుంది. అంటే నిజాం నవాబు కాలంలో తెలంగాణ సమాజాన్ని ముస్లింలు రజాకారులు ఎలా వేధించారు అనే నేరేటివ్ అది కూడా. ఆ రాజన్న అనేటువంటి పాత్ర ఎలాగైతే ఆ రోజున సమాజాన్ని కాపాడటానికి ఒక ఫిక్షన్ అంటే కల్ప కల్పిత పాత్ర ద్వారా ఆనాటి సమాజాన్ని పరిరక్షించడం కోసం రచయిత పన్నిన పన్నాగంగా పాత్ర ఉంటుంది.
అదే క్యారెక్టర్ మళ్ళీ హరిహర వీరమల్లుగా మనకి ఇక్కడ దర్శనం ఇవ్వబోతోంది. అంచేత పండగ సాయన్నలు ఇవన్నీ చాలా రెఫరెన్స్లు పట్టుకొచ్చారు. కానీ ఇది ఒక రకంగా పవన్ కళ్యాణ్ ఈ సినిమాలో చేస్తున్న హరిహర వీరమల్లు పాత్ర దాసరి నారాయణరావు గారు తీసినటువంటి సర్దార్ పాపారాయుడులో సర్దార్ పాపారాయుడు లాంటిది, రాజన్న సినిమాలో రాజన్న లాంటిది.
అవును.
అంతకు మించి దీనికి వేరే ప్రత్యేకతలు ఆపాదించడం అవసరం లేదు. వారు కోహినూరు అంటే అనుకుంటాడు. రేపు పొద్దున ఇంకో వేదిక మీద ఆయన ఇంకొక హీరోని కూడా ఇలాగే
అన అవకాశం ఉందంటారు,
పొగడొచ్చు. అంటే వాళ్ళు ఇంకేదో వజ్రాన్ని పెడితే సినిమాలో ఆ వజ్రంతో ఆ హీరోని పోల్చి అది వెళ్ళిపోయింది, ఈయన ఉండిపోయాడు కాబట్టి ఈయన్ని మనం అంటే వేదిక గౌరవం కోసం మాట్లాడాడు.
కాపాడు.
ఆయనకు తెలుసు, ఆయనకి ఇంటెన్షనల్గా అక్కడ జరుగుతున్న వ్యవహారానికి సంబంధించినటువంటి ప్రాథమిక జ్ఞానం ఉంది ఆయనకు అనుకుంటున్నాను భరణి గారికి. ఆ జ్ఞానంతో ఆయన కొంచెం తన వెసులుబాటు ఎంతవరకు ఉందో అంత వెసులుబాటు తీసుకుని ఆ వేదిక గౌరవాన్ని కాపాడుతూ హీరో గారిని కొంచెం ప్రైజ్ చేసి, హీరోని పొగడక తప్పదు కదండి ఎవరైనా. ఏదో సినిమాల్లో విలన్ వేషాలు వేసేవాడు కూడా వేదిక మీద హీరో గారి గొప్పతనాన్ని పొగడక తప్పదు. ఆ అనివార్యత గుర్తించి ఆయన పద్ధతిలో ఆయన వ్యవహరించాడు తప్ప ఈయనేమి కోహినూర్ అని నేను అనుకోవడం లేదు.
అంటే అంటే వాస్తవం కాదంటారు మీరు? ఎందుకని?
నేను ఇందాకే చెప్పాను, ఆయన దక్షిణాపథాన్ని దోపిడీ చేయడానికి ఉన్నటువంటి పార్టీ కొమ్ముగా వస్తున్నాడు. భారతీయ జనతా పార్టీ నేరేటివ్ని జనంలోకి తీసుకెళ్ళటానికి కష్టపడుతున్న మనిషిగా పవన్ కళ్యాణ్ని చూస్తున్నాను ఈ సినిమా విషయంలో, హరిహర వీరమల్లుకు సంబంధించినంత వరకు. వాళ్ళ ట్రైలర్లలోనూ వాళ్ళ మాటల్లోనూ మొత్తం అదే దొర్లింది. నిన్నంతా అన్ని ఉపన్యాసాలు అవే.
అవును.
ముస్లింల పాలనలో ఇక్కడ హిందువులు అనుభవించిన కష్టాల గురించి ఈ ప్రపంచానికి చెప్పడానికి ఒక రకమైనటువంటి కాశ్మీర్ ఫైల్స్ లాంటి సినిమా ఇది. అంటే పవన్ కళ్యాణ్ స్థాయి వాడికి ప్రాపగాండా సినిమా తీసుకోవాల్సిన అవసరం ఉందా అని కొంతమంది ప్రముఖులు మాట్లాడుతున్నారు బయట. ఇది ప్రాపగాండా సినిమా అని కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు, కానీ ఇది అది కాదు. ఏది నేను కూడా ప్రాపగాండా సినిమా అని అన్నా, నా అభిప్రాయం కూడా తప్పని కొంతమంది ప్రముఖులు మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ లాంటి స్థాయి ఉన్నవాడికి ప్రాపగాండా సినిమా చేయాల్సిన అవసరం ఏమిటి అనేది వాళ్ళ లాజిక్. కానీ పవన్ కళ్యాణ్కి ఆ అవసరం ఉంది. ఆ అవసరం ఎందుకుంది అంటే ఆయన భారతీయ జనతా పార్టీ అంబుల పొదిలో ఉన్నటువంటి ఒక అస్త్రం. తన విధేయతని చాటుకోవడానికి ఇలాంటి సినిమాలు చేస్తూ ఉంటాడు ఆయన. అది ఆయన ప్రోగ్రామ్. ఆ ప్రోగ్రాంలో భాగంగా ఈ సినిమా వస్తుంది. అందుకనే ఆయన రత్నం గారిని అంతగా ప్రైజ్ చేశాడు ఆ వేదిక మీద, ఆ అవకాశం కల్పించినందుకు, ఇలాంటి ఒక కథని రేఖామాత్రంగా ఊహించినందుకు కూడా క్రిష్కి అభినందనలు తెలిపాడు ఆయన.
అభినందించారు. అవును.
రత్నం గారు మాట్లాడకపోయినా, జ్యోతికృష్ణ మాట్లాడకపోయినా, ఎవరు మాట్లాడకపోయినా తను మాట్లాడాడు బాధ్యతను ఎరిగి.
అందుకని పవన్ కళ్యాణ్ చాలా బాధ్యతాయుతంగా తన బాసుల గురించి, తన బానిసల గురించి, అందరి గురించి కూడా కేర్ తీసుకుని సంభాషణ నడిచింది. ఆ వేదిక మీద నుంచి ఏం మాట్లాడాలో ఆ పద్ధతిలో ఒక డిజైన్డ్ స్పీచ్ Tanikella Bharani గారు ఇచ్చారు. అంతకు మించి వేరే ప్రత్యేకతలు ఏమీ లేవు అక్కడ.
ఓకే, కోహినూరు గురించి అది మీ విశ్లేషణ, మంచి విశ్లేషణ అందించారు sir. Thank you.
Thank you.